పర్ఫార్మెన్స్, ఆ ఒక్క సర్వీస్ మోటో, ఆ ఇంటెన్షన్ మన Christianity is the face of the better humanity. So దానికి చెప్తూ ఈరోజు మీకు ఒక మాట చెప్తాను నేను. దాదాపు మనము ఒక 12 సంవత్సరాల ముందు భక్తన్న గారు, అప్పుడు పాస్టర్ గారు ఇద్దరు ఒక బోర్, ఒక మాకు కుళాయి కావాలని చెప్తే ఇక్కడ ఒక బోర్ వేసాము. 12 సంవత్సరాలు అయింది. మదనపల్లి అర్ధ టౌన్కి సర్వీస్ ఇస్తున్నది మన చర్చ్ బోర్. ఎందుకంటే ఎప్పుడు కూడా కానీ మనం మంచి మనసుతో ఏదైనా మంచి పని చేస్తే అది ఎప్పుడు కూడా it will be forever. So ఆ బోర్ ఈ రోజు కూడా మదనపల్లికి సర్వ్ చేస్తున్నది, యాజ్ వెల్ యాజ్ చర్చ్కి నీళ్ళు కూడా ఇస్తున్నది. సో ఆ రోజు ఏమన్నారు, ఒక ట్యాప్ ఇస్తే చాలన్నారు. లేదు లేదు, ట్యాప్ విత్ ఫ్రీ ఇస్తాము. ఎప్పుడు బోర్ ఆన్ చేస్తాము, కంటిన్యూస్ వాటర్ చర్చ్కి వస్తానే ఉంటుంది. హోప్ హై స్కూల్ కూడా ఇస్తున్నాము. సో అది ఆ యొక్క ఆలోచన భావాలు మనం మంచిగా ఉంటే మన దేవుని ఒక కృప కూడా, దేవుని నిర్ణయాలు కూడా it will be good for the humanity. ఇదే కాకుండా నేను చెప్పే అవసరం లేదు, ఎంఎల్ఎల్ హాస్పిటల్ కానీ, మన టీబీ శానిటోరియం టీబీ సెంటర్ కానీ, శానిటోరియం ఇంగ్లీష్ మీడియం కానీ, శానిటోరియం తెలుగు మీడియం కానీ, చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అంతా best services for education and health ఇచ్చిన చరిత్ర మన ఎంఎల్ఎల్ హాస్పిటల్ది, శానిటోరియం టీబీ హాస్పిటల్. మీకు భారతదేశం కాదు, వేరే దేశాల్లో కూడా టీబీకి ఎక్కడ కూడా నయమయ్యేది కాదు, ఒక్క మదనపల్లి శానిటోరియం తప్ప. మదనపల్లికి ఒక పక్క మదనపల్లి అంటే ఇంకొక పక్క జాతీయ గీతం, అదే దాని పక్కన వచ్చి sanatorium hospital services, MLL hospital services వచ్చి మదనపల్లి ప్రియాంబుల్ అని చెప్తున్నాను. ఇటువంటి మంచి మనం అందరం కలిసి మంచి సమాజ నిర్మాణం కోసం మనం అందరం కలిసి నడుస్తున్నాం, ముందుకు నడుద్దాము. ఇదే కాకుండా నేను భక్తులకు మొన్న చెప్పాను, నేను బిషప్ గారు కూడా ఉన్నారు. ఈ రోజు మీకు ఇంకొక ఏమంటే ఒక 50 నుంచి 70 మంది ఎవరెవరు ఇల్లు లేని వాళ్ళు ఉండారో, పెన్షన్ రాని వాళ్ళు ఉండారో, అంత లిస్ట్ ఇస్తే తప్పకుండా నేను ఒక నెలలో అవన్నీ శాంక్షన్ ఇస్తానని చెప్పి క్రిస్మస్ శుభ సందర్భంగా నేను మా తరఫున ఒక అందరికీ ఒక కలిసి మనం నడవడానికి ఒక సందర్భం కలిగింది. ఒకసారిగా మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పిలిస్తే పలికే వ్యక్తి, ఎప్పుడు మన జేబులో ఉన్న సెల్ ఫోన్, ఫోన్ చేసి
ఈ ప్రభుత్వ బాధ్యతలను చేకూరి స్థానిక ప్రజలందరి అక్కరలలో సహాయకుడై దేవా బిడ్డ చేయుచున్న దీర్ఘ ప్రయాణములను, నిర్ణయములను దేవా తన పరిపాలనను ఆశీర్వదించు. మీ దివ్య సన్నిధి, సమాధానం, జ్ఞానం దేవా, పేదలకు, అణచివేతకు గురి చేయబడిన వారికి పరిచర్యలు చేయనటువంటి మంచి మనసు బిడ్డకిచ్చి ఆయురారోగ్యములతో దేవా మరి కుటుంబం అంతటిని కూడా క్షేమముతో దీవించుము. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Thank you, sir, for visiting. Thank you.